హాయ్ ఫ్రెండ్స్, మనమైతే భూదేవి కాంప్లెక్స్ దగ్గర దర్శనం టోకన్స్ అయితే తీసుకున్నాం. తీసుకొని మనం కొండ మీదకి అయితే బయలుదేరామన్నమాట. మనమైతే బస్సులో అయితే వెళ్తున్నాం ఇక్కడ నుంచి. ఒకసారి మనకి ఈ అలిపిరి నుంచి మనకి తిరుమల వరకు ఈ ఘాట్ రోడ్ అనేది ఎలా ఉంటుంది అనేది మీకు ఈ చిన్న వీడియో అయితే పెడుతున్నాను నేను. ఫుల్ వీడియో అయితే మనకి త్వరలోనే వచ్చింది. ఇదైతే చూడొచ్చు, మెట్ల మార్గం అనమాట మనకి రైట్ సైడ్లో. ఇక్కడ నుంచి మనం నడుచుకుంటూ వెళ్ళాలంటే అలిపిరి నుంచి పైకి తిరుమల దాకా మెట్ల మార్గం అది వచ్చేసి. మనకి బస్సులో వెళ్ళినా మన ఓన్ వెహికల్లో వెళ్ళినా చూడొచ్చు. ఇక్కడైతే మాత్రం మొత్తం చెక్ చేస్తారనమాట. మొత్తం మన లగేజ్ అంతా చెక్ చేస్తారు. చెక్ చేసిన తర్వాతే పంపిస్తారు మనకి. బస్సులో వెళ్ళినా సరే మనమైతే మన లగేజ్ అయితే తీసుకొని కిందకి దిగాలి. దిగిన తర్వాత మొత్తం అవి ఆటోమేటిక్ మిషన్స్ ఉంటాయి కదా, వాటిలో పెట్టేస్తే మొత్తం అంతా మన లగేజ్ని మనల్ని ప్లస్ మొత్తం చెక్ చేసిన తర్వాత మనం ముందుకెళ్ళి నించోవాలి. నించున్న తర్వాత బస్సు అయితే మనకి అవతలకు వచ్చింది. బస్సు కూడా మొత్తం చెక్ చేస్తారనమాట ఒకసారి. ఇక్కడ మన ఓన్ వెహికల్ అయినా సరే అంతే పరిస్థితి, మొత్తం చెక్ చేసేసి అవతలకైతే పంపిస్తారు. ఇక్కడ చూడొచ్చు, మనం బ్యాగ్స్ అక్కడ పెట్టిన తర్వాత మనకి కంప్యూటర్లో అయితే ఎలా కనిపిస్తుందో, ఏదన్నా ఉంటే ఈజీగా వాళ్ళు ఐడెంటిఫై చేస్తారనమాట. ఇదైతే బాగుంది కదా, వెరైటీగా కనిపిస్తుంది అనమాట కంప్యూటర్లో మొత్తం అక్కడ మన బ్యాగ్లో ఏమున్నాయి ఏంటి అనేది. మేమైతే ఇక్కడ దాకా అయితే మా ఓన్ వెహికల్లోనే వచ్చేసాం. కానీ ఆ ఓన్ వెహికల్ అయితే పైకి తీసుకెళ్ళట్లేదు మేము. అది ఇక్కడ మేము ఎక్కడైతే టికెట్స్ తీసుకున్నామో భూదేవి కాంప్లెక్స్ దగ్గర అక్కడే పెట్టేసాం. అక్కడైతే మనకి ఫ్రీ పార్కింగ్ ఉంటుందన్నమాట. చాలా పెద్ద పార్కింగ్ ఉంటుంది, ఫ్రీ ఉంటుంది. టూ వీలర్స్ అయినా సరే మనకి ఫోర్ వీలర్స్ అయినా సరే అక్కడైతే పెట్టేసుకోవచ్చు మనం ఫ్రీగా. మనం పైకి వెళ్ళి తిరిగి వచ్చేంత వరకు. అంటే పైకి కూడా తీసుకెళ్ళచ్చు, రూమ్స్ అవి ఉంటే ఓకే. మాకు రూమ్ వెళ్ళట్లేదు అనమాట. నేను మా బ్రదర్ ఇద్దరం వెళ్తున్నాం కాబట్టి పైన రూమ్ లేదు, మళ్ళీ అది ఎక్కడ పెట్టాలి ఏంటి అనేసి ఎక్కడైతే పెట్టేస్తున్నాం అనమాట. ఎందుకంటే పైన కూడా మనకి సెవెంటీ ఫైవ్ రూపీస్ పెడితే మనకి బస్సు అయితే ఉంటుంది. పాప వినాశనం, ఆకాశగంగా, మనకి ఇంకా వేణుగోపాల స్వామి టెంపుల్ ఒకటి, అలా మొత్తం అయితే చూడొచ్చు అనమాట. కొన్ని అయితే అవి కూడా మొత్తం పెడతాను మీకు, అక్కడ ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది. అట్లా మనకి సెవెంటీ ఫైవ్ రూపీస్ తోటి మనం అక్కడ తిరగాలి అనుకున్నప్పుడు మళ్ళీ మన ఓన్ వెహికల్ తీసుకొని పైకి వెళ్ళడం ఎందుకు రిస్క్ అని చెప్పేసి ఇక్కడే పెట్టేసి మేమైతే బస్సులో బయలుదేరామన్నమాట. ఈ అందాలన్నీ చూసుకుంటా. యాక్చువల్గా అయితే మేము స్టెప్స్ పై నుంచి నడుచుకుంటూ వెళ్దాం అనుకున్నాం ఫస్ట్ అయితే. కాకపోతే మాకు టైం సరిపోవట్లేదు, పైన తిరగాలి అవన్నీ. చెప్పాను కదా మేమైతే చాలా టెంపుల్స్ అయితే చూసుకుంటూ వస్తున్నామని చెప్పేసి. మనం ఈ తిరుపతి యాత్ర అయితే ఫస్ట్ మనం కాణిపాకం నుంచి అయితే మొదలు పెట్టామన్నమాట. ఫస్ట్ కాణిపాకంలో దర్శనం చేసుకున్న తర్వాత
నెక్స్ట్ అయితే మేము తిరుచానూరు పద్మావతి అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చేసాము. అక్కడ కూడా పద్మ సరోవరంలో స్నానం చేసి అమ్మవారిని దర్శించుకున్న తర్వాత అక్కడి నుంచి అయితే మళ్ళీ కపిల తీర్థం అయితే వచ్చామన్నమాట. అక్కడ కూడా స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత అయితే వచ్చి టికెట్ల కోసం అయితే ఇక్కడ కూర్చున్నాం అనమాట. భూదేవి కాంప్లెక్స్ దగ్గర అయితే కూర్చున్నాం మేము. అన్ని దిక్కలు ట్రై చేసాం మేము కూడా. ఫస్ట్ చాలామందిని అడిగాము, అన్నిటికంటే భూదేవి కాంప్లెక్స్ దగ్గరే బెస్ట్ అని చెప్పాను అన్నారు టికెట్స్కి అయితే, ఇది దర్శనం టోకన్స్. అందుకని చెప్పేసి మేము ఇక్కడికే వచ్చామన్నమాట. మార్నింగ్ పది గంటలకల్లా వచ్చేసాం. కానీ టికెట్స్ మాత్రం నైట్ రెండు గంటలకు కానీ మూడు గంటలకు కానీ ఇస్తామని చెప్పాను అన్నారు. అయితే ఇంకా అక్కడే వెయిట్ చేస్తున్నాం. కరెక్ట్గా మేము నాలుగు గంటలకల్లా లైన్ ఫామ్ చేశారు కొంతమంది అయితే మొత్తం కలిసి.
ఆ లైన్ ఫామ్ చేసిన తర్వాత పోలీసు వాళ్ళు వచ్చేసి మళ్ళీ మొత్తం పంపించేశారు అక్కడి నుంచి అయితే, ఇప్పుడే ఉండకూడదని చెప్పేసి. మళ్ళీ తర్వాత వచ్చేసి లైన్ మనకి ఆరు గంటలకల్లా అయితే ఫామ్ చేస్తున్నారు అక్కడ భూదేవి కాంప్లెక్స్ దగ్గర అయితే. మీరు కూడా ఒకవేళ మామూలుగా టికెట్లు ఇక్కడ తీసుకోవాలని వస్తే మాత్రం భూదేవి కాంప్లెక్స్ దగ్గరికి వస్తే ఆరు గంటలకల్లా అయితే లైన్లో ఉండాలి మీరు కంపల్సరీ. ఆరు గంటలకు మీరు లైన్లోకి వెళ్తే దగ్గర దగ్గర నైట్ రెండు గంటలకు కానీ మూడు గంటలకు కానీ టికెట్స్ ఇవ్వడం అయితే స్టార్ట్ చేస్తారనమాట మీకు. అక్కడైతే ఒక్కోసారి ఒక్కోలాగా ఇస్తున్నారు. మేము వచ్చినప్పుడు అయితే పదిహేను వేల టికెట్లు అయితే ఇచ్చారు బాగానే. అది మనకి కింద రైల్వే స్టేషన్ దగ్గర కానీ బస్ స్టేషన్ దగ్గర కానీ శ్రీవారి పాదాల దగ్గర కానీ ఐదు వేల టికెట్లు కూడా ఇవ్వలేదంట చాలామంది. అక్కడి నుంచి అయితే ఇక్కడికి వచ్చేసారనమాట. మేము చాలామందిని అయితే అడిగాం. కాబట్టి ఉన్నోట్లు అన్నిటికంటే భూదేవి కాంప్లెక్స్ దగ్గర అయితే బెస్ట్ అనమాట మనకి అలిపిరి దగ్గర అనమాట. ఇది ఈజీగా ఉంటుంది. టికెట్స్ తీసుకొని నడుచుకుంటూ వెళ్ళాలంటే నడుచుకుంటూ వెళ్ళొచ్చు, లేకుంటే బస్సులు కూడా అక్కడికి మనకి బాలాజీ బస్ స్టాండ్ అని పక్కనే బస్ స్టాప్ కూడా ఒకటి ఉంటుంది. అక్కడ బస్ ఎక్కారంటే మీరు వెళ్ళిపోవచ్చు అనమాట ఈజీగా. మీకు ఇంకా క్లియర్గా అర్థం కావాలంటే భూదేవి కాంప్లెక్స్ వీడియో కూడా నేను పోస్ట్ చేస్తాను. అక్కడ ఎంతమంది ఉన్నారు, ఎలా టికెట్స్ తీసుకున్నాము ఏంటి అనేది కూడా మీకు ఆ వీడియో చూడండి, మీకు బాగా క్లియర్గా అయితే అర్థమైద్ది అనమాట. అక్కడ ఎక్కడ తీసుకోవాలి ఏంటి అనేది కూడా మీకు.
మనకి మామూలుగా టికెట్స్ తీసుకోవాలన్నా కానీ మనకైతే చాలా టైం అయితే వెయిట్ చేసి ఉండాల్సిన పరిస్థితి అనమాట. మనకి టికెట్ లేకపోయినా కానీ డైరెక్ట్గా కూడా దర్శనానికి వెళ్తున్నారు కొంతమంది. కాకపోతే అలా వెళ్తే వాళ్ళు ఇరవై గంటలు అయితే టైం పడుతుందంట వాళ్ళకి.
లైన్లో ఉన్నప్పుడు మేమైతే చాలామందిని అయితే అడగడం జరిగిందనమాట. వాళ్ళైతే ఫస్ట్ విష్ణు నివాసం దగ్గరికి వెళ్ళారంట, శ్రీనివాసం దగ్గరికి వెళ్ళారు, శ్రీపా శ్రీవారి పాదాల దగ్గరికి కూడా వెళ్ళారంట. అక్కడైతే టికెట్స్ దొరకలేదని చెప్పేసి అయితే వచ్చేసారు. వాళ్ళైతే మాకేం చెప్పారంటే టూ డేస్ నుంచి టికెట్స్ కోసం ట్రై చేస్తున్నామని చెప్పేసి అయితే చెప్పారు. ఈ టూ డేస్ నుంచి ట్రై చేసే బదులు డైరెక్ట్గా దర్శనానికి వెళ్ళిపోతే ఈ టూ డేస్ లోపల వాళ్ళకి దర్శనం అయితే అయిపోయేదన్నమాట. ఆ మాట అడిగితే వాళ్ళు ఏమన్నారంటే, ఇక్కడైతే మనకి కొంచెం బయట అటు ఇటు తిరుగుతూ టికెట్లు ఇచ్చే టైంకి లైన్లోకి వచ్చి ఉండొచ్చు అన్న, అక్కడికి వెళ్తే మాత్రం డైరెక్ట్గా రూముల్లోకి పంపించేస్తున్నారు. రూముల్లోకి వెళ్ళిపోయామంటే ఇరవై గంటలు పట్టచ్చు, ఇరవై నాలుగు గంటలు పట్టచ్చు, ఆ రూముల్లోనే ఉండాలి. ఫుడ్ అదంతా వాళ్ళే పెడతారు, కానీ కాకపోతే రూమ్లో ఉండటం అయితే కష్టం అనిపించింది కదా. అదే ఎక్కడైతే అటు ఇటు తిరుక్కుంటా అయితే ఉండొచ్చు. టికెట్లు మామూలుగా రెండు గంటలకో మూడు గంటలకో ఇస్తారు కదా, సాయంత్రం ఐదు గంటల తర్వాత అయితే లైన్ ఫామ్ అవుతుందన్నమాట. ఈ లోపల ఎవరో ఒకళ్ళు ఇద్దరు లోపల ఉండేసి మిగతా వాళ్ళు బయట తిరుగుతా కరెక్ట్గా టికెట్లు ఇచ్చే టయానికి అయితే అందరూ వెళ్ళొచ్చు అని చెప్పేసి చెప్పారనమాట వాళ్ళైతే. ఓకే, ఎవరి ఆనందం వాళ్ళది. ఈ ట్రిప్ అయితే మేము హైదరాబాద్ నుంచి బయలుదేరాము. హైదరాబాద్ నుంచి ఫస్ట్ మంత్రాలయం అయితే వెళ్ళడం జరిగింది. మంత్రాలయం నుంచి యాగంటి, యాగంటి నుంచి అయితే మహానంది వెళ్ళాము. మహానంది నుంచి అహోబిలం అయితే వెళ్ళామన్నమాట. అహోబిలం నుంచి మేము ఒంటిమిట్ట అయితే వెళ్ళాము. ఒంటిమిట్ట నుంచి కాణిపాకం అయితే వెళ్ళిపోయాము డైరెక్ట్గా. కాణిపాకం నుంచి చెప్పాను కదా ఇందాక తిరుచానూరు పద్మావతి అమ్మవారి టెంపుల్, ఆ తర్వాత వచ్చేసి మనకి కపిల తీర్థం అయితే రావడం జరిగింది. అక్కడి నుంచి అయితే వచ్చి ఇక్కడ భూదేవి కాంప్లెక్స్ దగ్గర అయితే టికెట్స్ తీసుకున్నాం. ఇప్పుడైతే మనం పైకి అయితే బయలుదేరామన్నమాట. మా వెహికల్ అయితే అక్కడ పెట్టేసాం. పెట్టేసి ఇక్కడ నుంచి అయితే బస్సులో వెళ్తున్నాం అనమాట. మా ప్రయాణం జర్నీ అయితే ఇదే అనమాట. ఇది ఇంకా పైకి వెళ్ళిన తర్వాత మనకి చాలా వీడియోలు అయితే ఉన్నాయి కంటిన్యూగా మేము చేసినవి అన్నీ. ఇది వచ్చేసి మనకి జస్ట్ కింద నుంచి పైకి ఒక వ్యూ, రోడ్డు వ్యూ అనేది ఎలా ఉంది అనేది మీకు చూపించడం కోసం అయితే పెడుతున్నాను. కాకపోతే ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే చాలా ఎక్స్పీరియన్స్ అయితే వచ్చింది అనమాట. మాటల్లో నేను చెప్పేది మొత్తం వింటే మేము ఎలా చేసుకున్నాము ఏంటి అనేది అయితే మీకు కొంతవరకు అయితే ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది అనమాట ఈ వీడియోలో. మేము పైకి వెళ్ళిపోయిన తర్వాత అయితే ఫస్ట్ అయితే తలనీలాలు సమర్పించాము. తర్వాత వచ్చేసి పుష్కరిణిలో స్నానం అయితే చేసామన్నమాట. ఎందుకంటే కంపల్సరీ చాలామంది అయితే బాత్రూంలో చేస్తున్నారు, కాకపోతే ఆ పుష్కరిణిలో స్నానం చేయటం చాలా మంచిదని చెప్పేసి చెప్పారనమాట. అందుకని అక్కడ స్నానం అయితే చేసి తర్వాత తప్పకుండా మీరు తిరుపతి వెళ్ళినప్పుడు ముందుగా వరాహస్వామిని దర్శించుకోవడం అయితే మాత్రం మర్చిపోకండి. ఇదైతే మాత్రం కంపల్సరీ చేయండి. ఎందుకంటే అక్కడ మాకు ఎదురైన వాళ్ళు కూడా కొంతమంది వాళ్ళ ఎక్స్పీరియన్స్ అయితే చెప్పారనమాట. ఎలా అంటే వరాహస్వామిని దర్శించుకోకుండా వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళకైతే చాలా కష్టం అనిపించిందంట దర్శనం అయితే. ఎప్పుడైతే వాళ్ళు రెండవసారి వచ్చినప్పుడు వరాహస్వామిని దర్శించుకొని వెళ్ళారో వాళ్ళకైతే చాలా ఈజీగా రెండు మూడు గంటల్లో అయితే అయిపోయిందంట. అట్లా రెండు మూడు గంటల్లో కాకపోయినా కానీ మనకి వెళ్ళిన ఆ తీర్థయాత్ర వెళ్ళిన పుణ్యం అనేది మనకి రావాలంటే మాత్రం ఒక ప్రాసెస్ మీదనే వెళ్ళాలి మనం అయితే. కాబట్టి కంపల్సరీ వరాహ స్వామిని అయితే దర్శనం చేసుకోండి. ఆ తర్వాతే వెంకటేశ్వర స్వామిని అయితే దర్శనం చేసుకోండి. ఆ తర్వాత మనకి అక్కడ చూడవలసిన కొండ మీద ఒక ఆరు ప్లేసెస్ అయితే ఉంటాయి అన్నమాట మొత్తం అవి మనకి. అయితే ఇప్పుడు ఆరు ప్లేసుల్లో మేము వెళ్ళినప్పుడైతే ఆ బస్ వాళ్ళు ఏం చెప్పారంటే just one twenty rupees ticket ఉంటుంది, ఆరు ప్లేసులు చూపిస్తారు మామూలుగా అయితే. కాకపోతే ఇప్పుడు వాటిలో నాలుగు మాత్రమే చూపిస్తున్నారంట, మిగతా రెండు దిక్కలకి వెళ్ళట్లేదని చెప్పి అయితే చెప్పారు మాకు. అది పాప వినాశనం, ఆకాశగంగా, మనకు వచ్చేసి తర్వాత వేణుగోపాల స్వామి టెంపుల్ ఒకటి, శిలాతోరణం ఒకటి. మనకి ఇవన్నీ ఒకే ప్యాటర్న్లో ఒకే లైన్లో ఉంటాయి అన్నమాట. ఇవి నాలుగైతే మనం దర్శనం అయితే చేసుకోవచ్చు అనమాట. ఆ సెవెంటీ ఫైవ్ రూపీస్ ఉంటుంది టికెట్. మనకి ఈవినింగ్ ఆరు గంటల వరకు అయితే టైం ఉంటుంది అనమాట. మనం ఎప్పుడు తీసుకున్నా కానీ బస్ టికెట్ అయితే మనం సాయంత్రం లోపల అవన్నీ అయితే తిరగచ్చు, మనకి ఈజీగా ఉంటుందన్నమాట. మనం దర్శనం అయిపోయిన తర్వాత అవి పెట్టుకోవాలి. మనకి లడ్లు కూడా వచ్చేసి ఒక్కొక్కసారి ఎక్కువ ఇస్తున్నారు, ఒక్కొక్కసారి ఏమో మనకి ఫ్రీ లడ్డు ఒకటి ఇస్తారు కదా టోకెన్తో పాటు, దాంతోపాటు ఇంకొక లడ్డే ఇస్తున్నారు మనకి ఒక్కోసారి అయితే. అదైతే నాకు నచ్చలేదు, ఎందుకంటే మేము లైన్లో నించునే అంతవరకు అయితే ఎన్ని కావాలంటే అన్ని ఇచ్చారు. కరెక్ట్గా మేము నించోడానికి లైన్లోకి వెళ్ళిన తర్వాత ఆ లడ్స్ అయితే ఎక్కువ ఇవ్వట్లేదు అనమాట, అవి తగ్గించేశారు. నేనైతే ఇక మ్యాక్సిమం ట్రై చేశాను కానీ కింద గ్రౌండ్ ఫ్లోర్లో అయితే అసలు ఇవ్వట్లేదు. మీరు ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళండి. నాకైతే అక్కడ నాలుగు లడ్లు అయితే ఇచ్చారనమాట. పైకి వెళ్ళిన తర్వాత కింద అయితే ఒకటే ఇచ్చారు, నేను తీసుకోలేదు అది. పైకి వెళ్ళాను, పైకి వెళ్ళి రిక్వెస్ట్ చేస్తే నాకు ఇచ్చారనమాట. పబ్లిక్ కూడా కొంచెం పైన అయితే తక్కువ ఉంటారు అనమాట, మనకి కింద అయితే చాలా ఎక్కువ ఉంటారు. చూడండి, మీరు లడ్లు తీసుకోవాలనుకున్నప్పుడు ప్రసాదంకి ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళ్ళిపోండి, మీకు బెస్ట్ అనమాట అక్కడ. మొత్తానికైతే మేము బస్ దిగి నడుచుకుంటూ అయితే వచ్చేసామన్నమాట ఇక్కడ దాకా. ఇప్పుడైతే మేము తలనీలాలు ఇవ్వడానికి అయితే వెళ్తున్నాము.
మేము తిరిగిన ప్రతి టెంపుల్ అయితే వీడియోస్ క్లియర్గా తీసాము. మీకు అన్ని వీడియోలు అయితే పెడతాను నేను. స్టార్టింగ్ నుంచి మంత్రాలయం దగ్గర నుంచి మహానంది, యాగంటి, అహోబిలం, ఒంటిమిట్ట అన్ని వీడియోలు అయితే మొత్తం క్లియర్గా పెడతాను. మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే కంపల్సరీ దాంట్లో షేర్ చేస్తాం. మీరు కూడా చూడండి, ఎంతోకొంత యూజ్ అయితే అవుతుంది. మీరు ఒకవేళ టెంపుల్కి వెళ్ళే పని అయితే మాత్రం కంపల్సరీ చూడండి, మీకు చాలా యూజ్ అయితే అవుతుంది. ఈ రోడ్డు కూడా ఎందుకు పెట్టానంటే కొంతమందికి బస్ దిగిన దగ్గర నుంచి ఎటు వెళ్ళాలని కొంతమంది అయితే అడుగుతున్నారు, అందుకని చెప్పేసి హెల్ప్ అయిద్దని చెప్పేసి ఇది కూడా అయితే నేను లాస్ట్ వరకు పెట్టాను అనమాట. మామూలుగా అయితే బస్ వరకే పెడదాం అనుకున్నా, బస్ ఎక్కడైతే దింపుతుందో అక్కడ దాకా. కాకపోతే కొంతమంది తెలియట్లేదు ఎక్కడ ఎటు వెళ్ళాలి ఏంటి అనేసి, అలాంటి వాళ్ళకి హెల్ప్ అయిద్దని చెప్పేసి ఇదైతే నేను మనకి తలనీలాలు ఎక్కడైతే సమర్పిస్తామో మనం అక్కడ దాకా అయితే నేను క్లియర్గా వీడియో అయితే తీసి పెట్టాను. చూడొచ్చు, ఇక్కడైతే మొత్తం అంతా టిఫిన్ సెక్షన్ ఉంది. నన్ను అడిగితే మీరు ఇక్కడ టిఫిన్ చేసే బదులు మనకి వెంగమాంబ అన్నదాన సత్రం అయితే ఉంటుంది కదా మనకి తిరుపతిలో, అక్కడైతే మార్నింగ్ ఎయిట్ నుంచే టిఫిన్ అయితే పెట్టడం స్టార్ట్ చేస్తారు. అంటే ఇక్కడ అలవాటైన వాళ్ళు తింటారేమో కానీ అందరూ అయితే తినలేరు టిఫిన్ ఇది. అక్కడైతే బాగుంది, ఉప్మా అయితే పెడతారు. మనకి పదిన్నర నుంచి భోజనాలు అయితే ఉంటాయి అన్నమాట ఇంకా. కాబట్టి మీరైతే దాన్ని యూజ్ చేసుకోవచ్చు మంచిగా. అక్కడికి వెళ్ళి టిఫిన్ చేసి వచ్చి తర్వాత ఇక్కడ మనకి తలనీలాలు సమర్పించుకొని తర్వాత కోనేరు దగ్గరికి వెళ్ళి స్నానం చేసి అలా మీరు దర్శనానికి అయితే వెళ్ళిపోవచ్చు. మీరు ఇక్కడ చెప్పులు అయితే ఇక్కడ పెట్టేసుకోండి, బెస్ట్. మీకు కొంచెం జాగ్రత్తగా పెట్టుకోవాలి. కాకపోతే ఏమవుతుందంటే మొత్తం అన్నీ ఒకే దగ్గర పెడుతున్నారు, తర్వాత అవన్నీ కింద పడేస్తున్నారు అనమాట, గూట్లో ఉన్నాయన్నీ లాగేసి మొత్తం. చూడొచ్చు, వీటిలో వెతుక్కోవాలంటే పెద్ద టాస్క్ ఇది. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మీకు నెక్స్ట్ వీడియోలో కలుస్తాను నేను.